ముందుగా
ఈనాటి రాముని సన్నిధానంలో ప్రాంగణంలో మనమంతా సభా కార్యక్రమం విశ్వావసునామ సంవత్సర పంచాంగ వేడుకలలో
సభకు నమస్కారం. గౌరవ శాసనసభ్యులు చింతా ప్రభాకర్ గారికి, కుల ప్రముఖులకు, గజలక్ష్మి విశ్వావసు సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ సంవత్సరం అంతా అందరూ సుఖ సంతోషాలతో, ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
మన కమిషనర్ గారు రెండు నిమిషాలు మాట్లాడారు.
సభకు నమస్కారం. గౌరవనీయులు శాసనసభ్యులు చింతా ప్రభాకర్ గారికి, కుల ప్రముఖులకు, ప్రజలకు నా.
ఈ ఉగాదిలో మనం ఏదైతే శ్రీకారం చుడతామో, ఏదైతే ఆదిగా మనం శ్రీకారం చుడతామో అది మన జీవితానికి జీవితానికి మనకు ముఖ్యమైనటువంటి ఒక భావనను కల్పిస్తుంది. నువ్వు ఏ కర్మ చేసినా, ఏ పుణ్యం చేసినా, ఏ వ్రతం చేసినా ఈ రోజు నుంచే ప్రారంభం ఉగాది. దీనికి కొన్ని మన పెద్దలు కొన్ని పేర్లు పెట్టారు తెలుసు మనకు. సంకల్పం చెప్పుకుంటాం, అయ్యగారు సంకల్పం చెప్తాం, శుభాభ్యుదయం పంచ శుభే శోభనే మంగళే ముహూర్తే టూ అడ్రస్ చెప్తాం. కొంతమంది చెప్తే పంతులు ఏదో చదువుకుంటూ పోయిందో అనుకుంటారు. కాదు, అది కరెక్ట్ చిరునామా. ఆ చిరునామాను మనకు ఏ సంకల్పం, ఏ పూజనైతే, ఏ అర్చన అయితే చేస్తుంటామో దానికి మూలభూతమైంది ఏమిటంటే పంచాంగం. పంచ అంగం, పంచభూతాలు. మనం చూస్తున్నటువంటి పంచభౌతికమైన శరీరం, పృథివీ, అప్పు, తేజస్సు, వాయు, ఆకాశం, ఇవన్నీ కూడా మనలో ఉన్నాయి. అవన్నీ పరమాత్మ మనకు లింక్ చేసి అలాగే సమన్వయకర్తగా గౌరవ బ్రహ్మశ్రీ మనోరంజన్ రామయ్య గారు ప్రణామాలు.
శ్రీ కళ్యాణ గుణాకరం శృతికరం శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషావహం దుస్వప్న దోషావహం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వర్ధితముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం ఆయుర్వర్ధితముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమా.
కమిషనర్ గారు ఉమాదేవి గారు, కోదండరామ్ శర్మ గారు, మనోహర్ రవిపంతులు గారు, పిల్లోడి విశ్వనాథం గారు, చింతా గోపాల్ గారు, దిటిగ నాగేష్ గారు, డాకూర్ అశోక్ గారు, సాయిరాజు గారు, శ్రీనివాస్ గారు, పుర ప్రముఖులు, అట్లాగే వేద పండితులు మా రమేష్ గారు, జగదీష్ గారు, సుధాకర్ గారు, అందరికీ హృదయపూర్వక ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈ ఉగాది పండుగ చాలా కాలంగా మరి మున్సిపల్ నుంచి నిర్వహిస్తున్న నిర్వాహకులకి అందరికీ మరోసారి, మహిళా తల్లులకి అందరికీ మరోసారి శుభాకాంక్షలు. ఈ ఉగాది అందరి జీవితాల్లో సంతోషాన్ని, సుఖశాంతుల్ని కలిగించాలని, ఈ పంచాంగ శ్రవణం అందరికీ శుభాలు జరిగేటట్టుగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ అందరికీ మరోసారి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.